హాయ్ అండి, నమస్తే. Welcome to Durga Krishna kitchen.
Bellam kommulu ఎప్పుడైనా ట్రై చేశారా? వీటికి ఇంట్లో ఉన్న వాటితోనే ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. టేస్ట్ అయితే బయట తీసుకునే దానికంటే మనం ఇంట్లో ప్రిపేర్ చేసుకున్నది చాలా చాలా బాగుంటాయండి. దసరా హాలిడేస్ ఆల్రెడీ స్టార్ట్ అవుతున్నాయి కాబట్టి ఇంట్లో ఏదో ఒకటి ఇలా చేసి పెట్టుకుంటే కనుక పిల్లలకి అడిగినప్పుడు ఈజీగా పెట్టేయచ్చు. ఇలా చేసి పెట్టేసుకుని ఎయిర్ టైట్ కంటైనర్లో కనుక స్టోర్ చేసుకుంటే పదిహేను నుంచి ఇరవై రోజుల వరకు నిల్వ ఉంటాయి. వీటి ప్రిపరేషన్ టైం కూడా ఒక అరగంట టైం పడుతుందండి. చాలా బాగుంటాయి టేస్ట్ అయితే. వీడియోలోకి వెళ్ళే ముందు మీకు గనక ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో అనేది మరికొంతమందికి రికమెండ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. అలానే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కనుక క్లిక్ చేసినట్లయితే నేను పెట్టే ప్రతి వీడియో యొక్క నోటిఫికేషన్ మీకు వస్తుందండి. ఇంకా లేట్ చేయకుండా ఎంతో టేస్టీగా ఉండే bellam kommulu tayari విధానం ఎలాగో చూసేద్దాం. ముందుగా ఒక గిన్నెలోకి వన్ కప్ వరకు గోధుమ పిండి తీసుకోవాలి. దానిలోకి టేస్ట్కి తగ్గట్టుగా ఉప్పును కూడా యాడ్ చేసుకోండి. ఉప్పు కొద్దిగా అయితే సరిపోతుంది, ఆల్రెడీ బెల్లంలో ఉప్పు ఉంటుంది కాబట్టి. పిండి సాల్ట్ బాగా కలిసేలాగా ఒకసారి మొత్తం బాగా కలుపుకుని దానిలోకి బాగా మరుగుతున్న ఆయిల్ ఒక త్రీ స్పూన్స్ వరకు యాడ్ చేసుకోవాలి. ఆయిల్ ప్లేస్లో మీరు నెయ్యి అయినా యాడ్ చేసుకోవచ్చు. ఇలా ఆయిల్ యాడ్ చేయడం వల్ల మనకి కొమ్ములు అనేది క్రిస్పీగా ఉంటాయండి, కరకరలాడుతూ చాలా చాలా బాగుంటాయి టేస్ట్. ఆయిల్ యాడ్ చేసిన తర్వాత ఒకసారి స్పూన్తో బాగా కలుపుకుని తర్వాత పిండికి ఆయిల్ బాగా పట్టేలాగా చేత్తో బాగా కలుపుకోవాలి. ఆయిల్ చల్లారిన తర్వాత చూడండి, ఇలా మనకి ఉండలాగా ఫామ్ అవ్వాలి. ఇలా అయితే ఆయిల్ సరిపోయినట్టు పిండికి. ఒకవేళ మీకు సరిపోనట్టు అనిపిస్తే కనుక ఇంకొక వన్ స్పూన్ ఆయిల్ హీట్ చేసుకుని వేడి నూనె వేసుకుంటే సరిపోతుంది. వాటర్ యాడ్ చేసుకుని పిండిని ఇలా కొంచెం గట్టిగా కలుపుకుని ఒక పావు గంట పక్కన పెట్టుకుంటే సరిపోతుందండి. పాకం కోసం ఏ కప్తో అయితే మీరు గోధుమ పిండి తీసుకున్నారో అదే కప్పుతో వన్ కప్ వరకు బెల్లం తీసుకోవాలి. అలానే బెల్లం ములిగేంత వరకు వాటర్ని యాడ్ చేసుకుని బెల్లాన్ని బాగా కరిగించుకోవాలి. నేను తీసుకున్న నార్మల్ బెల్లం కొంచెం తక్కువైందండి కాబట్టి నేను కొంచెం ఆర్గానిక్ బెల్లం యాడ్ చేశాను, అందుకే మీకు కలర్ అంత ఇదిగా కనిపిస్తుంది. బెల్లం బాగా కరిగిన తర్వాత దానిలోకి బాగా దంచిపెట్టిన ఇలాచీని రెండు వరకు యాడ్ చేసుకోవాలి. ఇది మనకి ముదర తీగ పాకం రావాలండి. చూడండి, వీడియోలో చూపిస్తున్న విధంగా బెల్లం కరిగేంత వరకు స్టవ్ మీడియంలో పెట్టుకుని బెల్లం బాగా కరిగిన తర్వాత స్టవ్ సిమ్లో పెట్టుకుని పాకం ముదర పాకం వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. చూడండి, మనకి ఇలా తీగ పాకం రావాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుందాం. పాకం అనేది రెడీ అయిపోయింది. పావు గంట తర్వాత అండి ఇది పిండిని అరచేత్తో వీడియోలో చూపిస్తున్న విధంగా ఒక ఐదు నిమిషాలైనా బాగా కలుపుకోవాలి. అలా కలుపుకోవడం వల్ల పిండి అనేది బాగా స్మూత్ అవుతుందండి. ఇది గోధుమ పిండి కదండి, దానివల్ల కొంచెం పిండిని బాగా కలుపుకుంటే bellam kommulu టేస్ట్ కూడా బాగుంటుంది. మైదా పిండితో చేసిన టేస్టే వస్తుంది. చూడండి, పిండి అనేది ఇంత స్మూత్గా అయిపోవాలి. తర్వాత కలిపెట్టుకున్న పిండిని రెండు పార్ట్స్ లాగా తీసుకోవాలండి. దానిలోంచి ఒక పార్ట్ తీసుకుని ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా దలసరిగా చపాతీలాగా ప్రిపేర్ చేసుకుని ఇలా ఫోల్డ్ చేసుకోవాలి.
ఇలా ఫోల్డ్ చేసుకున్న తర్వాత పొడిపిండి ఏమీ వేయనవసరం లేదండి, నార్మల్గానే మనకి చపాతీ అనేది వచ్చేస్తుంది.
ఇక్కడ మా పాప కూడా నాకు హెల్ప్ చేస్తుందండి.
ఇలా కొంచెం మీడియంగా చపాతీలాగా ప్రిపేర్ చేసుకున్న తర్వాత ఇలా ఫోర్ సైడ్స్ కట్ చేసుకోవాలి. తర్వాత వీడియోలో చూపిస్తున్నట్టుగా ఇలా కొమ్ముల్లాగా కట్ చేసుకోవాలి. మీరు చపాతీలాగా చేసినప్పుడే మరీ దలసరిగా ఉండకూడదు, అలానే మరీ పల్చగా ఉండకూడదు. మీడియంకి కొంచెం తక్కువలో ఉంటే మనకి కొమ్ముల సైజ్ అనేది సరిపోతుంది. ఇలా కట్ చేసుకుని పక్కన పెట్టేసుకోవాలి. డీప్ ఫ్రై కోసం ఆయిల్ పెట్టుకుని ఆయిల్ మీడియం హీట్ అయిన తర్వాత వీటిని జాగ్రత్తగా ఒకదాని తర్వాత ఒకటి వేసుకుని, వేసిన వెంటనే కదపకూడదండి. వాటంతట అవి ఇలా పైకి తేలినప్పుడు జాగ్రత్తగా ఇలా స్పూన్తో కదుపుకుంటే సరిపోతుంది. ఇలా మీడియం హీట్లోనే వీటిని ఫ్రై చేసుకోవాలండి. మీరు స్టవ్ హైలో పెట్టి ఫ్రై చేస్తే పైన కలర్ వచ్చేస్తుంది, లోపల అనేది అస్సలు ఉడకవండి, క్రిస్పీగా కూడా ఉండవు. కొంచెం ఓపికతో స్టవ్ మీడియంలో పెట్టుకుని మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వీటిని ఫ్రై చేసుకోవాలి. ఇలా వీడియోలో చూపిస్తున్న కలర్ వచ్చేంత వరకు. ఈ కలర్ వచ్చిన తర్వాత తీసుకోండి, ఎందుకంటే ఇవి పైకి తీసాక కూడా ఇంకొంచెం కలర్ అనేది వచ్చేస్తుంది వీటికి. ఇలా వీటిని ఫ్రై చేసుకుని వేరే ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. తర్వాత చూడండి, ఒకటి విరిపి చూపిస్తున్నా, చాలా క్రిస్పీగా వచ్చాయండి కొమ్ములు అనేది. దీనిలో మనం వంట సోడా ఏం వేయలేదు, ఆయిల్ వేయడం వల్ల మనకి గుల్లదనం అనేది వస్తుంది కొమ్ములకి. కొమ్ములన్నీ అయిపోయిన తర్వాత వీటిని పాకంలో వేసే ముందు పాకం అనేది చల్లారిపోతుందండి, కాబట్టి ఒకసారి వేడి చేసుకుని వేడి పాకంలో ఈ కొమ్ములు వేసుకోవాలి. మరీ ఓవర్ హీట్ అవసరం లేదండి, పాకం అనేది మీడియం హీట్ అయిన తర్వాత వీటిని వేసుకుని జాగ్రత్తగా కలుపుకోవాలి. నెమ్మదిగా కలుపుకుంటే కొమ్ములు అనేది విరక్కుండా ఉంటాయండి. ఇలా పాకం కొంచెం గట్టిపడిన తర్వాత వేరే ప్లేట్లోకి వీటిని వంపేసుకొని ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా లైట్గా విడతీసుకుంటే సరిపోతుంది. పాకంలో వేసిన తర్వాత వీటిని విడతీయకుండా వదిలేస్తే మనకి కొమ్ముల్లాగా అనిపించదండి, కాబట్టి కొంచెం లైట్ హీట్ ఉన్నప్పుడే వీటిని సపరేట్ చేసుకుంటే సరిపోతుంది వీడియోలో చూపిస్తున్న విధంగా. అంతేనండి, రెడీ అయిపోయాయి bellam kommulu. మరి నచ్చాయా మీకు? మీకు గనక ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. అలానే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కనుక క్లిక్ చేసినట్లయితే నా వీడియోస్ని మీరు రెగ్యులర్గా ఫాలో అవ్వచ్చు.